పవన్ కి ఝలక్ బిగ్ ట్విస్ట్ ఇచ్చిన ఈసీ. నమస్తే. ఏపీలో ఎన్నికల షెడ్యూల్ రావడంతో రాజకీయం నడుస్తోంది. అధికార విపక్షాలు గెలుపే లక్ష్యంగా అడుగులు వేస్తున్నాయి. ఈసారి పవన్ కళ్యాణ్ టీడీపీ బీజేపీతో పొత్తు పెట్టుకుని ఎన్నికల బరిలో దిగుతున్నారు. సరిగ్గా ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ డైరెక్టర్ హరీష్ శంకర్ కాంబినేషన్ లో వస్తోన్న ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ నుంచి టీజర్ విడుదలైంది. దీనికి పవన్ అభిమానులు, జనసేన క్యాడర్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తోంది. అయితే ఈ టీజర్ పై ఎన్నికల సంఘం ఫోకస్ చేసింది. దీనిపైన పరిశీలన చేసి నిర్ణయం తీసుకోవాలని నిర్ణయించింది. Pawan Kalyan cinema Ustaad Bhagat Singh cinema teaser గురించి ఎన్నికల ప్రధానాధికారి మీనా కీలక వ్యాఖ్యలు చేశారు. జనసేన ఎన్నికల గుర్తు గాజుకు సంబంధించి టీజర్లో ఉన్న డైలాగ్స్ పై స్పందించారు. ఈ టీజర్ నేను చూడలేదని, రాజకీయ ప్రచారం తరహాలో ఉంటే ఎన్నికల సంఘ అనుమతి అవసరమని తేల్చి చెప్పారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా అందులో డైలాగులు ఉంటే పరిశీలించి నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేశారు. ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా టీజర్లో పవన్ కళ్యాణ్ డైలాగ్ వైరల్ అవుతోంది. టీజర్లో గ్లాస్ అంటే సైజు కాదు, సైన్యం, కనిపించని సైన్యం అంటూ పవన్ చెప్పిన డైలాగ్ హైలైట్ గా నిలిచింది. దీనిపై తాజాగా పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. సినిమాలో ఆ గాజు డైలాగ్ చెప్పడం తనకు ఇష్టం లేదని, కానీ హరీష్ శంకర్ బాధ భరించలేక ఆ డైలాగ్ చెప్పాల్సి వచ్చిందని చెప్పుకొచ్చారు. తాను హరీష్ శంకర్ ని ఆ డైలాగ్ ఎందుకు రాసావని అడిగానని, దీనికి హరీష్ శంకర్ మీరు కొంచెం తగ్గినా చాలా బాధపడతాము, అలాంటిది మీరు ఓడిపోయారు అని అందరూ కామెంట్స్ చేస్తున్నారు, వారందరికీ మా తరపు నుంచి మీరు సమాధానం చెప్పాలి అని బలవంతం చేశారని పవన్ వివరించారు. ఇక ఎన్నికల నిబంధనల ఉల్లంఘన అంశాలపై మీనా కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వ స్థలాల్లో 1.99 లక్షల హోర్డింగ్లు, ప్రైవేటు స్థలాల్లో 1.15 లక్షల హోర్డింగ్లు తీసేశామన్నారు. గత 3 రోజులుగా 3.39 కోట్ల విలువైన మద్యం, నగదు అక్రమ రవాణాను అరికట్టాం, వాటిని సీజ్ చేశామని ఆయన చెప్పారు. రోజువారీ మద్యం అమ్మకాలపై నిఘా పెట్టాం. ఎక్కువ మొత్తంలో మద్యం అమ్మకాలు జరిగితే ప్రలోభాలకు మద్యం వినియోగం జరిగినట్టే భావిస్తాం. సి విజన్ యాప్ ద్వారా వచ్చిన ఫిర్యాదుల్లో 100 నిమిషాల్లోపు పరిష్కరించే ఫిర్యాదులు 74% మేర ఉన్నాయని ఏపీ ఎన్నికల ప్రధాన అధికారి ఎంకే మీనా తెలిపారు. నిబంధనలు ఉల్లంఘించిన వాలంటీర్లు, ప్రభుత్వ ఉద్యోగులు, కాంట్రాక్టు ఉద్యోగులపై చర్యలు తీసుకున్నామని ఏపీ సిఈసి ఎంకే మీనా చెప్పారు. స్వయంగా ఏదైనా పార్టీకి అనుకూలంగా ఉద్యోగులు వ్యవహరిస్తే వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తాం. ఇంకా ఫిర్యాదులు వస్తున్నాయని ఆయన వెల్లడించారు. ప్రధానమంత్రి సభలో భద్రతా వైఫల్యం అంశం మా పరిధిలోకి రాదు. నాకు వచ్చిన కంప్లైంట్ ను హోంశాఖ కార్యదర్శికి పంపాను. ఆయన దర్యాప్తుకు ఆదేశించారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల ముఖ్య అధికారి ఎంకే మీనా తెలిపారు.